జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రహ్లాదోపాఖ్యానాన్ని చదువుకుందాం. ప్రహ్లాదోపాఖ్యానం అనగానే మనకి ఓం నమో నారాయణ అనేటువంటి అష్టాక్షరి మంత్రమే గుర్తొస్తుంది. ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః. వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారో విందాం. రామ, సర్వోత్తమ జ్ఞాన ప్రాప్తికి ప్రహ్లాదుడు ఏ విధమైనటువంటి ఉపాయాన్ని పొందాడో చూద్దాం. నారాయణునితోటి సమానమైనటువంటి బలపరాక్రమాలని తపస్సు వలన పొందాడు హిరణ్యకశిపుడు. దేవత, నర, వానర, కిన్నర, కింపురుషు ఎవరి చేత కూడా, ఏ ఆయుధాల చేత కూడా మరణం ఉండకూడదని బ్రహ్మ దగ్గర తపస్సు చేసి బ్రహ్మ నుండి వరాన్ని పొందాడు. అటువంటి పాతాళ లోకాధీశుడైనటువంటి హిరణ్యకశిపుని యొక్క కుమారుడే ప్రహ్లాదుడు. ఎప్పుడైతే బలపరాక్రమాలు వృద్ధి పొందాయో, తపస్సు వల్ల వరగర్వితులయ్యాడో, అది కాకుండా బలపరాక్రమ శౌర్యాలతో ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారో ఇంకా రెచ్చిపోయి తరచూ ఉత్తములైనటువంటి దేవతల్ని, చివరికి సూర్యచంద్రాలని కూడా కొంచెం హింసించడం మొదలుపెట్టాడు హిరణ్యకశిపుడు. ఎంతకాలం ఎవరైనా కూడా ఎంతకాలాన్ని భరిస్తారు? చివరికి భరించలేక విష్ణుమూర్తిని ఆశ్రయించడము, విష్ణుమూర్తి సమయం సంహారం జరుగుతుందని చెప్పడము, నరసింహావతారంతో హిరణ్యకశిపుని సంహరించడం జరిగింది. ఇదంతా కూడా యువరాజైనటువంటి ప్రహ్లాదుడు గమనిస్తూనే ఉన్నాడు. ఎంత గొప్పవాడు నా తండ్రి, ఆయన సర్వలోకాలని అధీనం చేసుకున్నాడు, సమస్త భోగభాగ్యాలను అనుభవించాడు. కానీ తనని తాను జయించుకోలేకపోయాడు. తనని తాను జయించుకోలేక విష్ణుమూర్తి ఆ విష్ణు భగవాను చేతిలో హతమయ్యారు. కాబట్టి నేను అలాంటి దుర్దశకు వెళ్లకుండా ఆ విష్ణు భగవానుని శరణు వేడాలి అని అనుకున్నారండి మనసులో. వెంటనే ఆయన తన పూజా మందిరంలోకి వెళ్ళి ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ ఆయన నారాయణ అష్టాక్షరిని జపం చేయటం మొదలుపెట్టారు. చాలా దీర్ఘంగా శ్వాస తీయడం కూడా వదిలేసేయచ్చు, కానీ నారాయణ నామం నా నుండి విడిపడకూడదు.
గాలి లేకుండా ఆకాశ శూన్యం కావచ్చేమో, కానీ నా నుండి నారాయణ నామం విడిపడకు విడిపడకూడదు అనుకుని అంత నిష్ఠాగరిష్టగా నారాయణ ధ్యానం చేయడం మొదలెట్టారు. ఇదంతా కూడా విష్ణు భగవానులు తన శేషపాన్పపై వరుండే గమనిస్తూ ఉన్నారు. కొన్నాళ్ళకి ఆ పిల్లవా ఆ రాజు మీద, ఆ ప్రహ్లాదుని మీద మక్కువ కలిగి చాలా ప్రియమైన భక్తుడు నాకు అని ఒకరోజు ప్రహ్లాదుడు పూజా మందిరంలో కూర్చుని ఉండగా పూజా మందిరంలో ఆయనకి ప్రత్యక్షమయ్యాడు విష్ణు భగవానుడు. విష్ణు భగవానుని చూడగానే ప్రహ్లాదుడు మహదానందపడి ఈ విధంగా ప్రార్థన చేశాడండి. భువన భవనాభిరామ కోశం సకల కలంకారం పరం ప్రకాశం అశరణ శరణం శరణ్యమీశం హరిమజమచ్యుతమీశ్వరం ప్రపద్యే. కువలయ దళ నీల సంనికాశం శరదమలాంబర కోటరూపమానం భ్రమరతిమిర కజ్జలాజ్ఞనాభం సరసిజ చక్ర గదాధరం ప్రపద్యే అని ఆ దేవదేవుని ప్రార్థన చేశాడండి. ఆ భగవానుడు చిరునవ్వుతోటి ప్రహ్లాదుని చూస్తూ, నాయన ప్రహ్లాద, నా మనసుకి ఎంతో ఆనందంగా ఉందయ్యా, ఎంత ప్రశాంతంగా నిర్విరామంగా నన్ను తలుస్తున్నావో నాకు అర్థమవుతోంది. అందుకే నాకు ఆనందపడి వచ్చాను ఇక్కడికి, దానికి వచ్చాను, మంచి దీవెన ఇవ్వటానికి వచ్చాను. జనన మరణాది సంసార దుఃఖము మరలా కలగకుండా ఉండటానికి ఒక మంచి కోరిక కోరుకో, మంచి వరాన్ని కోరుకో అంటూ ఆయన అడిగారండి. అందుకు ప్రహ్లాదుడు ఎంత బాగా చెప్పాడో చూడండి. ఏమని అడిగాడు? నాయనా, మళ్ళీ మళ్ళీ ఈ జనన మరణ సంసార దుఃఖాలు నీకు అంటుకోకుండా ఉండాలి అంటే ఒక మంచి వరాన్ని కోరుకోవయ్యా, నేను ఇస్తాను నీకు, అందుకు సిద్ధంగా వచ్చాను ఇక్కడ అంటూ చెప్పగానే ప్రహ్లాదుడు చూడండి ఎంత యుక్తివంతంగా అడిగాడో. సమస్త లోకములందరి ప్రాణుల మనసులో ఉన్నది నీవే, అంటే నీవు తప్పి నీకు తెలియదంటూ ఏమీ లేదు, నీవు లేని జగత్తు కూడా లేదు. కాబట్టి నాయన, ఏది నాకు ఉత్తమమో దానిని నాకు ప్రసాదించు, నేనంటూ ఏమీ కోరను, ఏది నాకు ఉత్తమమో దానిని నాకు ప్రసాదించు అని అడిగాడు. అందులో సర్వోత్తమమైనది ప్రసాదించమని అడిగాడండి. అందుకు భగవానుడు, ఓ పాపరహితుడు, ఓ ప్రహ్లాద, నీవు సమస్త భ్రాంతి నివృత్తి కొరకు ఇక్కడ భ్రాంతి అన్న మాట మాట్లాడాడు. ఆ మాట గురించి చెప్తాను తర్వాత. సర్వ పరమానంద రూప ముక్తి కొరకు, సర్వానంద రూప ముక్తి ఫలము కొరకు బ్రహ్మమందు మాత్రమే విశ్రాంతి పొందే విధంగా నీవు నీ తత్వ విచారణ చెయ్యి అని అడిగాడు. ఇలా ఎందుకు చెప్పాడు అంటే, ఎన్నో నేర్చుకున్న బ్రహ్మ ప్రహ్లాదుడు కూడా అస్తమాను కూడా ఇటు మనసులో భోగమా తత్వమా అని ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మెరుపుల ఆలోచన అటు ఇటు ఊగుతూ ఉంది. కొంచెం సందిగ్ధావస్థలో ఉన్నాడు ఆయన. ఆ పరిస్థితులలో ఆయన నేనెవడిని, ఏది నాకు ఉత్తమమో అనేటువంటి సందిగ్ధలో కొట్టుకుంటున్నారు. ఆ పరిస్థితిలో భగవానుడు ప్రత్యక్షమై ఈ ప్ర ఇలాగా వరాన్ని ఇవ్వటం జరిగింది. అక్కడి నుంచి ప్రహ్లాదుడు తన్ని తాను విచారించుకోవడం మొదలుపెట్టాడు. అసలు నేనెవరిని, ఈ చెట్టు పుట్ట నేను కాదు, ఈ దేహాన్ని నేను కాదు, ఈ రాజ్యం నేను కాదు, ఈ ప్రజలు నేను కాదు, నేను ఎవరిని? తండ్రి తాతలందరూ కూడా దేహత్యాగం చేసి వెళ్ళిపోయారు. దేహం అంటే శాశ్వతమైనది కాదు అని అర్థమైపోతుంది. కాబట్టి నేనెవరిని అంటూ ఆయన ఎంతో విరో విచారణ చేశారండి. విష్ణు భగవానులు నన్ను బాగా ఆలోచించుకోమని చెప్పారు, తత్వ విచారణ చేయమన్నారు. కాబట్టి ఈ జగత్తుకి జగత్తుకి జన్మకి కారణం ఏంటి, నేనెవరిని, ఏది నాలో ఉన్నది, ఏది నాకు బయటగా ఉన్నది, నశించే దేహాన్ని నేనా, శాశ్వతంగా ఉండేటువంటి ఆత్మని నేనా? ఈ భ్రమ నాకు ఎక్కడి నుంచి పుడుతోంది, ఎక్కడ సమస్య పోతోంది? ఈ విధంగా ఆయన ఆలోచించి సమస్తానికి కూడా శాశ్వతమైనది ఆత్మే, ఆత్మని మించింది ఏదీ లేదు. కాబట్టి దృష్టిని అంతర్ముఖం చేయాలి. సమస్తము వ్యాపించింది భగవంతుడే, నాకంటే పరంగా బయట ఏదీ లేదు, భగవంతుడి కంటే వేరే పరంగా ఇంకేమీ లేదు అనేటువంటి భావంతో ఆయన తత్వవిచారణ చేశాడు. అనంతుడు, మంగళస్వరూపుడు, ఆది మధ్యాంతరహితుడు, దేవాది దేవుడు అయినటువంటి ఆ పరమాత్మయే ఆత్మస్వరూపుడు.
ఈ రెంటికి మధ్య భేదము లేదు అని ఆయన స్థిర నిర్ణయానికి వచ్చి చక్కగా ఓంకారం అందే మనసు నిలిపి ధ్యానం చేసుకుని, నేనే అదై ఉన్నాను, దానికి నాకు భేదము లేదు, సమస్తములో నేను ఉన్నాను, సమస్తము నాలో ఉన్నది అనేటువంటి భావాన్ని పెంపొందించుకొని, ఇప్పుడు నేను రాజ్యాన్ని చేసినా చేయకపోయినా, సుఖదుఖాలు నన్ను అంటినా అంటకపోయినా కూడా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, భోగభాగ్యాలు అనుభవించినా అనుభవించకపోయినా కూడా నాకు ఎలాంటి బాధ లేదు అని అనుకున్నాడు. అనుకుని ఆయన నిరంతరము చక్కగా తన రాజ్యాన్ని తాను పాలించుకున్నాడు. కాబట్టి రామ, నీవు కూడా అటువంటి జ్ఞానాన్ని పొందు. శాశ్వతము శాశ్వతము నిత్యమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకొని బాహ్య విషయాల వల్ల నీవులో ఎలాంటి ప్రభావము రాకుండా చూసుకుంటూ నీవు నిరంతరము నీకు విధించినటువంటి కార్యక్రమాన్ని చెయ్యి అంటూ ప్రహ్లాదుడికి ఏ విధంగా భగవానుడు చెప్పాడో వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి చెప్పారండి. కాబట్టి రామ, శరీరం ఖలు ధర్మ సాధనం. శరీరం ఉన్నంత వరకే మనం ఏదైనా సాధించగలుగుతాం. కేవలము ఈ భూలోకంలోనే శరీరాన్ని ధరించి అనేక ధర్మకార్యాలని చేయగలుగుతాము. కాబట్టి శరీరం వద్దు అని అనద్దు, జీవన్ముక్తుడు కా అంటూ వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తి చెప్పారండి. నాయనా రామ, ఉత్తమమైన మానవ జన్మ లభించడం చాలా కష్టం. ఉత్తమమైన మానవ జన్మ లభించడం చాలా కష్టం. వచ్చిన మానవ జన్మని చరితార్థం చేసుకోవాలి. అన్నీ నీ అధీనంలో ఉంచుకుని నీవు నెగ్గిన నాడే నీవు సర్వాత్మకుడు అవుతావు. అన్నీ వదిలి దూరంగా వెళ్ళినప్పుడు నీలో ప్రశాంతత ఉండదు, నీవు విజయం సాధించిన వాడివి కాదు. హిరణ్యకశిపుడు బాహ్యమంతా జయించాడు, తన్ని తాను జయించుకోలేకపోయాడు. ఇక్కడ ప్రహ్లాదుడు బాహ్యాన్ని జయించాడు, తన్ని తాను జయించుకున్నాడు. కాబట్టి నీవు కూడా అటువంటి చక్కటి మనస్థితికి రా అంటూ వశిష్ఠ మహర్షి చెప్పి, నీకు రేపు గాది ఉపాఖ్యానం చెబుతాను అంటూ నాయనా చెప్పినవన్నీ కూడా స్మరణ వేసుకో అని చెప్పి వశిష్ఠ మహర్షి ఆ రాత్రికి ఆ రోజుకి విశ్రాంతి తీసుకున్నారండి. జై శ్రీరామ్. వచ్చే సంచికలో గాది ఎవరు, గాది ఏమని చెప్పారో విందాం మనం. గాది ఉపాఖ్యానం విందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.